హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel మన చేతి వంట విత్ సంధ్య. ఇవాల్టి మన వీడియోలో
పప్పు చెక్కల్ని క్రిస్పీగా క్రంచీగా రావాలంటే ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ తయారు చేయండి. ఎన్ని రోజులైనా మెత్తబడకుండా ఫ్రెష్గా క్రంచీగా ఉంటాయి. ఈ పప్పు చెక్కల కోసం ఒక గిన్నెలో మూడు కప్పుల బియ్యం పిండిని తీసుకోండి. ఈ పప్పు చెక్కల కోసం బియ్యం పిండిని సూపర్ మార్కెట్లో కొన్నదైనా యూజ్ చేయొచ్చండి. లేదంటే రేషన్ బియ్యంని శుభ్రంగా కడిగి పట్టించిన బియ్యం పిండిని వాడిన pappu chekkalu చక్కగా వస్తాయండి.
ప
చక్కగా జల్లించుకున్న బియ్యం పిండిని తీసుకోండి. ఒక మిక్సీ జార్లో మీరు తినే కారానికి తగ్గట్టు రెండు మూడు పచ్చిమిర్చిని వేసుకొని వన్ ఇంచ్ వరకు అల్లం ముక్కని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని బ్లెండ్ చేసుకొని పేస్ట్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని ఇందులో వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టి ఇందులో వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు శనగపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టి ఇందులో వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యంని కూడా ఒక అరగంట సేపు నానబెట్టి ఇందులో వేసుకోండి. మీకు టైం ఉంటే సగ్గుబియ్యంని రెండు మూడు గంటల సేపు నానబెట్టుకోండి. పప్పు చెక్కల్లో చక్కగా కలిసిపోయి క్రిస్పీగా వస్తాయి. ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకుని ఒక రెండు రెమ్మల కరివేపాకుని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇదంతా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకున్నాక ఇందులో వేడి నీళ్లను యాడ్ చేసుకోండి. వీటి వల్లనే chekkalu క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇందులో మనం వేసుకునే ఆయిల్ని నేతిని కానీ బటర్ని కానీ అసలు స్కిప్ చేయొద్దండి, లేదంటే chekkalu గట్టిగా వచ్చేస్తాయండి. ఈ పిండిలో మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా కలిసేటట్టు బాగా కలుపుకుని మూడు కప్పుల వరిపిండికి మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. కరెక్ట్గా సరిపోతాయి. మనం ఇందులో వేసుకునే వాటర్ని బాగా వేడి చేసి వేసుకోండి. వాటర్ని లైట్గా హీట్ చేయకుండా బబుల్స్ వచ్చే వరకు మరిగించి ఇందులో వేసుకోండి. ఈ మూడు కప్పుల వాటర్ని ఒకేసారి వేసేయకుండా మధ్య మధ్యలో వాటర్ని యాడ్ చేస్తూ కలుపుకోండి. వేడి నీళ్ళను వేసుకున్నాక గరిటతో చక్కగా కలిసేటట్టు మొత్తం ఒకసారి బాగా కలపండి. ఈ పిండిని కొద్దిగా చల్లారిన వరకు పక్కన పెట్టేసేయండి. ఇందులో మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదండి.
కరెక్ట్
కరెక్ట్ క్వాంటిటీలో మనం వాటర్ని యూజ్ చేసాము. ఈ పిండి కొద్దిగా చల్లారినాక చేత్తో ఇలా మ్యాష్ చేస్తూ పిండిని చక్కగా కలుపుకోండి. ఎప్పుడైనా పిండికి సేమ్ క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకోండి, chekkalu చక్కగా వస్తాయి. పిండి మొత్తంని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా chekkalu చేసుకోవడానికి వీలుగా పిండిని కలుపుకోవాలి.
ఈ విధంగా
ఈ విధంగా పిండి మొత్తంని కలుపుకున్నాక ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్ బాల్స్లా చుట్టుకోండి. మనం చేసుకునే చెక్కలన్నీ ఈవెన్గా ఒకే సైజులో రావాలనుకుంటే అవైలబుల్గా ఉండే ఏదైనా ఇలాంటి స్పూన్ని తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్ బాల్స్లా చుట్టుకోండి.
మన ఇంట్లో పిండిని ఇలా
చేయడం వల్ల బాల్స్ అన్నీ ఈవెన్గా ఒకే సైజులో వస్తాయి. ఈ విధంగా పిండి మొత్తంను ఇలా బాల్స్లా చుట్టుకోవాలి. శుభ్రంగా ఉండే ఏదైనా కాటన్ క్లాత్ని తడిపి ఈ బాల్స్ పైన వేసి కవర్ చేసుకోండి. మనం chekkalu చేసే లోపల ఇవి ఆరిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని చెక్కల్ని ఒత్తేసుకుందామండి. ఇలా పూరి స్టాండ్తో చెక్కలను ఒత్తేసుకుంటే ఎన్ని చెక్కలైనా ఈజీగా తయారు చేసేయచ్చండి. పూరి స్టాండ్ పైన ఒక పాలిథిన్ కవర్ని పెట్టి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని పిండి ముద్దని పెట్టుకోండి. దీనిపై ఇంకో పాలిథిన్ కవర్తో కవర్ చేసి ప్రెస్ చేయండి. చెక్కల్ని ఇలా రెడీ చేసుకోవచ్చు.
ఈ విధంగా పూరి స్టాండ్తో ఎంత ఎక్కువ క్వాంటిటీలో అయినా చెక్కల్ని రెడీ చేసేయచ్చు. ఈ విధంగా చెక్కల్ని మరీ పలుచగా కాకుండా మందంగా కాకుండా ఇలా తయారు చేసుకోవాలి. చెక్కల్ని ఈ మాత్రం మందంతో తయారు చేసుకుంటే చక్కగా వేగి క్రిస్పీగా వస్తాయండి. పూరీ స్టాండ్ అవైలబుల్గా లేనివారు ఇలా ఒక పాలిథిన్ కవర్ పైన ఆయిల్ని అప్లై చేసి పిండి ముద్దను పెట్టుకొని ఈ పిండి ముద్దపై మరో పాలిథిన్ కవర్ని పెట్టి ఇలా ఫ్లాట్గా ఉండే ఏదైనా గిన్నెతో కానీ డబ్బాతో కానీ బాక్స్తో కానీ ఇలా ప్రెస్ చేసుకోండి. ఈ మెథడ్లో కూడా ఎక్కువ క్వాంటిటీలో చెక్కల్ని శ్రమ లేకుండా తయారు చేసేయచ్చండి. బాగా అలవాటు ఉండే పెద్దవారు చేత్తో కూడా చెక్కలు ఒత్తేసుకొని ఈజీగా తయారు చేసేస్తారండి. కొత్తగా చేసేవారు ఇలా ఈ రెండు పద్ధతుల్ని ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా తయారు చేసేస్తారు. ఫైనల్గా చెక్కల్ని ఈ మాత్రం మందంతో తయారు చేసుకొని వేయించుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న చెక్కల్ని వన్ బై వన్ ఆయిల్లో డ్రాప్ చేసుకోండి. ఈ విధంగా చెక్కలన్నింటినీ రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. క్రిస్పీగా చక్కగా వేగుతాయి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. వీటిని ఇలా వేయించి బయటికి తీసినాక మరి కొంచెం కలర్ వస్తాయండి. అందుకే ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చెక్కలన్నింటినీ చక్కగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. సేమ్ ప్రాసెస్లో మిగతా చెక్కలన్నింటినీ వేయించుకోవాలి. మీరు కూడా ఈ చెక్కల్ని ఈ ఇంగ్రీడియంట్స్ని సేమ్ క్వాంటిటీలో యూజ్ చేసి చేయండి. క్రిస్పీగా క్రంచీగా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి.
ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి friends. Thank you for watching this video.